పరిపాలనలో విఫలమైన జగన్ ప్రభుత్వం అని అన్నారు శాసనసభ మాజీ సభ్యులు దక్షిణ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ. శనివారం ఉదయం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
ఇంకా ఎక్కువే. చాలా వృత్తులు దెబ్బతిన్నాయి నిర్మాణ రంగంలో. తాపీ మనుషులు దెబ్బతిన్నారు, కూలి మనుషులు దెబ్బతిన్నారు, ఐరన్ అమ్ముకునేవాడు దెబ్బతిన్నాడు, సిమెంట్ అమ్ముకునేవాడు దెబ్బతిన్నాడు. ఇలాగా కొన్ని రంగాలు కూలిపోయి టర్న్ ఓవర్ దెబ్బతిని రాష్ట్రం ఆర్థికంగా చాలా నష్టపోయింది. మరి జగన్ రెడ్డి గారికి ఇవన్నీ కనిపించట్లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ ఈ రాష్ట్రం మేము తొంభై తొమ్మిది పర్సెంట్ అన్ని హామీలు అమలు చేస్తున్నామని చెప్పిన ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి ఇవన్నీ లెక్కలు, మేము ఈ లెక్కలన్నీ తీసి ఈ బుక్ తయారు చేశారు మా పార్టీ వారు, మేము కూడా. దీంట్లో డీటెయిల్గా ప్రతి జిల్లాలో నువ్వేమి హామీ ఇచ్చావు, నువ్వు ఏమి హామీ అమలు చేయలేదు, ఏది అమలు చేశావు అని చెప్పి ఈ బుక్ని మేము తయారు చేశాం. ఇంకా పార్టీ ఈ బైండింగ్ అంతా మేము తయారు చేశాం. పార్టీ దీన్ని అవసరమైతే పార్టీ కూడా రిలీజ్ చేయొచ్చు. అందువల్ల మేము చెప్పేది ఏమిటంటే, ఇట్లా ఒక్కొక్క రంగాన్ని తీసుకుంటే ఇవన్నీ కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఇసుక అయిపోయింది. ఇసుక అయిపోయిన తర్వాత ఈవేళ బీసీల యొక్క సప్లాన్ నిధులు ఉన్నాయి సుమారు లక్ష కోట్ల పైనే. దాన్ని ఈవేళ వేస్ట్ చేసి ఎన్నో కుటుంబాలకు నువ్వు అన్యాయం చేశావు. అంతకుముందు ఎవరైనా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు కారు నడుపుకుంటామంటే సుమారు మూడు లక్షల దాకా సబ్సిడీ ఇచ్చి ఇనోవా కార్లు, మామూలు వేరేగా నా స్కార్పియోలు ఇవన్నీ కూడా ఇచ్చి ట్యాక్సీగా నడుపుకోమని చెప్పి ఉపాధి కల్పించేవారు. మరి నువ్వు యువకులకి డెబ్బై ఐదు శాతం ఈ స్థానికంగా ఉన్న ఫ్యాక్టరీల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇస్తానని చెప్పి జీవో ఇచ్చావు. ఏ ఒక్క ఫ్యాక్టరీ అయినా నువ్వు ఇచ్చిన జీవోని అమలు చేసిందా? దమ్ముంటే ఎవరైనా వచ్చి చెప్పండి. పోనీగో కొత్త ఫ్యాక్టరీలు మీరు ఇక్కడ ఇండస్ట్రీ సమితి పెట్టినప్పుడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మాకు వచ్చేసింది ఇక్కడికి, మేము అన్ని గ్రౌండ్ చేస్తామని చెప్పారు. ఒక్కటైనా ఛాలెంజ్ చేస్తున్నాం. ఇక్కడ పరిశ్రమల మంత్రులు ఉన్నారు ఈ జిల్లాలో, లేకపోతే ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మీరు వచ్చి చెప్పండి, ఇదిగో పలానా ఫ్యాక్టరీ వల్ల ఇన్ని వేల ఉద్యోగాలు వచ్చాయి, మేము ఇచ్చిన జీవో వల్ల డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు మనం వేయగలిగాం. ఇక్కడ నేవల్ పోర్టు చాలా ఇంపార్టెంట్ వర్క్ యలమంచిలిలో జరిగితే కనీసం అక్కడ భూ రైతులకి సరైన పరిహారం కూడా ఇవ్వకపోతే కొన్ని నెలల పాటు ధర్నాలు చేస్తే వాళ్ళకి దిక్కు దివాణం లేకుండా వాళ్ళ దేవుడు అని ఏడ్చుకుంటూ అక్కడ ఎమ్మెల్యే చెప్పినట్లు మీరు ధర్నాలు చేయకండి, డెఫినెట్గా మేము ఏదో న్యాయం చేస్తామంటే అలసిపోయి ఆ ధర్నాలు విరమించుకున్నారు. వాళ్ళు సుమారు ఆరు నెలల దాకా ధర్నాలు చేశారు. మాకు సరైన పరిహారం ఇవ్వండి, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి. ఇదే ముఖ్యమంత్రి చెప్పిన డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు మరి ఎందుకంటే అక్కడ ఇవ్వలేదు? ఇవి కాకుండా నువ్వేదో ప్రై సెంచరీ ప్రై అన్నావు, అదేదో మనం శంకుస్థాపన చేసినట్టున్నావు, దాంట్లో ఎవరికి ఇచ్చా ఉద్యోగాలు? పేరు చెప్పమానండి. ఇక యువత పరిస్థితి అలా ఉంది. నువ్వు యువత యువతకి ఏం చెప్పావు ఎన్నికల్లో? ప్రతి ఏడాది జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ఈ ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు కూడా తప్పనిసరిగా నింపుతాను రిజర్వేషన్ల వారీగా అని చెప్పిన మహానుభావుడివి ఆ యువకులను మోసం చేసి, నిరుద్యోగులను మోసం చేసి ఈవేళ పబ్బం గడుపుకున్నాం. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి నిన్ననో మొన్ననో సబ్ ఇన్స్పెక్టర్లు రిలీజ్ చేశావు, కోర్టులో అదే అయిపోయింది. తర్వాత ఎంపీడీఓలు group one group two release చేశావు. అది కూడా ఈవేళ నేను ఏప్రిల్ లోపల తీస్తానని నమ్మకం నాకు లేదు. మేము ఇంటర్వ్యూలు చేసిన తర్వాత ఉద్యోగాలు ఇవ్వాలంటే ప్రభుత్వం మారిన తర్వాత ఉద్యోగాలు వస్తాయి ఏమో అని చెప్పి మీ ప్రభుత్వమే స్టేట్మెంట్ ఇస్తే ఎంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది కాకుండా మీరు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో నాడు నేడు స్కూళ్ళు ఉన్నాయి, ఆ స్కూళ్ళు మేము బ్రహ్మాండంగా మూడు విడతలుగా బాగు చేస్తామని చెప్పావు. ఈ జిల్లాలో అడుగుతున్నాను నేను, ఎన్ని జిల్లాల్లో ఎన్ని స్కూల్స్ బాగు చేశావు, ఎంతమంది విద్యార్థులు పెరిగారు, మీరు లెక్కలు ఇవ్వండి, మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి దమ్ముంటే. మేము చూసాం చాలా స్కూళ్ళల్లో నువ్వు డెవలప్మెంట్ చేసిన స్కూళ్ళల్లో డబ్బు పెట్టడం అనవసరంగా వేస్ట్ అయిపోయింది, ఒక్క విద్యార్థి కూడా లేడు. ఉదాహరణకి నా సొంతూరు మోరపురం సుమారు రెండు మూడు వందల విద్యార్థులు ఉంటే ఇవాళ ఒకే ఒక విద్యార్థి, దానికి నాడు నేడు ఇవ్వలేదు, ఎందుకంటే మేము ఎగిరిచ్చి కాబట్టి ఇవ్వలేదు. కానీ నువ్వు దాన్ని నాడు నేడు ద్వారా బాగు చేసి పెద్ద స్కూల్ అది, సుమారు నువ్వు పది లక్షలు పదిహేను లక్షలు పెడితే అది బూడిదలో కొంచెం పనిలేరు, చదువుకి ఉపయోగపడదు, విద్యార్థులు లేరు. నువ్వు సంస్కరణలు తీసుకొచ్చానని చెప్పావు విద్యలో, బైజూస్ ద్వారా నీకు బ్రహ్మాండమైన కంటెంట్ ఇచ్చాను నేను, ల్యాప్టాప్లు ఇచ్చానని చెప్పి ఊదరగొట్టి అవి ఆ ల్యాప్టాప్లు వారం రోజులు వాడిన తర్వాత ఎందుకు పనిచేస్తే కూడా తెలియకుండా పోయింది. ఈ మధ్య మనం పేపర్లో కూడా చూసాం. ఇటువంటివన్నీ కూడా చేసి ఆ బైజూస్కి ఎక్కడ లేని డబ్బు కాంట్రాక్ట్ డబ్బు ఇచ్చి అందులో మీ కమిషన్లు కొట్టేశారు. ఇదే విద్యా విధానం. ఈవేళ మనం నెమ్మదిగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి విద్య మనకు పద్ధతిలో జరుగుతుంది మన రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ. దాన్ని ఉన్న పరంగా ఒకేసారి నువ్వు తర్జుమా చేసి ఇంగ్లీష్లో పాఠాలు చెప్పేస్తానంటే ఒక పేజీలో తెలుగు అంట, ఒక పేజీలో ఇంగ్లీష్ అంట. ఇది ఎక్కడ సిస్టమ్ మాకు అర్థం అవ్వలేదు. సో దీనివల్ల కూడా విద్యా వ్యవస్థ పాడైపోయింది. దీన్ని కూడా గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక రైతులు ఉన్నారు గ్రామాల్లో. నువ్వు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, మన తుఫాన్ వచ్చింది, ఎంతమందికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చావా, ఎంతమంది లాస్ అయిపోయారు, నువ్వు ఎవరికైనా డబ్బులు ఇచ్చావా? ఆ ధాన్యం తడిసిపోతే కొనే నాదులు లేడు, ఇప్పటికి కూడా కొనే నాదులు లేడు. నువ్వు ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో కట్టేసావు అనవసరంగా పది లక్షలు పెట్టి. కొన్ని గ్రామాల్లో తయారైపోయి కొన్ని గ్రామాల్లో తయారవ్వలేదు. ఆ గ్రామాల్లో ఆ గ్రామానికి కావలసిన పనిముట్లు.